అంగన్వాడీ సమస్యలపై వినూత్న రీతిలో నిరసన ప్రదర్శన. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని మండల కార్యాలయ ప్రాంగణంలో 20 రోజులుగా కొనసాగుతున్న అంగన్వాడీ ఉద్యోగుల నిరవధిక సమ్మెలో భాగంగా ఏఐటియుసి, సిఐటియు మండల కార్యదర్శులు మమత రాధమ్మలు ఆధ్వర్యంలో జగనన్నను చూసారా అంటూ కోలాటం ఆడారు. అనంతరం అక్క చెల్లెమ్మల గోడు వినపడలేదా జగనన్న అంటూ గొబ్బిళ్ళు తడుతూ వినూత్న రీతిలో నిరసన తెలిపారు. అయితే సిఐటియు వాడ గంగరాజు మాట్లాడుతూ ఈ సంవత్సరం ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలను గుర్తించకపోయినప్పటికీ నూతన సంవత్సరంలోనైనా శుభాకాంక్షలతో సీఎం తీపి వార్త చెప్తారని ఎదురుచూస్తున్నామని, అలా కాని పక్షంలో సమ్మెను తీవ్రతరం చేస్తామని తెలిపారు.
అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ, అంగన్వాడీలకి గ్రాట్యుటీ, అంగన్వాడీలకి గ్రాట్యుటీ, అంగన్వాడీలకి గ్రాట్యుటీ. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేయడంలో పూర్తిగా విఫలమైంది. 20 రోజులుగా అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. తమ
జగనన్న గారు తందాన తన కార్వేటి నగరం అంగనవాడమ్మ తందాన తన నీకు అక్క చెల్లెలు జగనన్న గారు తందాన తన మేము గొబ్బియలాడి చెప్పుతున్నాము జగనన్న గారు. నీవు తాడేపల్లి వదిలి మా గోడు నీకు వినిపించలేదా జగనన్న గారు? మేము గోడు గోడనే దుఃఖించుతున్నాము జగనన్న గారు. మేము జగనన్న గారు. జగనన్న తందన తన మేము పలికే సమయం జీతమివ్వన్నా జగనన్న గారు. మేము గోడు గోడునే దుఃఖించుతున్నాము.
తందాన తన. మేము గర్భవతులకు బాలింతలకు జగనన్న గారు. మేము చేయుచున్న అక్క చెల్లెళ్ళు జగనన్న గారు. మా కోరికలను అడుగుతున్నాము జగనన్న గారు. మా కోరికలను తీర్చమన్నాము జగనన్న గారు.
ఓ చెల్లెల్లారా, మీరైనా చూసారా జగనన్నను? అక్కలారా, ఓ చెల్లెల్లారా, మీరైనా చూసారా జగనన్నను? కొమ్మ మీద ఓ నీవైనా చూసావా జగనన్నను? గూటిలోని ఓ రామచిలుక, నీవైనా చూసావా జగనన్నను? ఆకాశంలో ఓ చందమామ, నీవైనా చూసావా జగనన్నను? నీవైనా చూసావా జగనన్నను?